ఈ ఎన్నికల్లో ఏంటంటే 2024 పార్లమెంటరీ ఎన్నికల్లో బీజేపీ వాళ్ళకి నార్త్ ఇండియాలో ఇంత పెద్ద దెబ్బ పడుతుందని, డెంట్ పడుతుందని వాళ్ళు ఊహించలా. అలాగే సౌత్ ఇండియాలో ఈ లెవెల్లో సీట్లు వస్తాయని కూడా ఊహించలా. నార్త్ ఇండియాలో దెబ్బ పడడానికి ఎంత షాక్ అయ్యారో సౌత్ ఇండియాలో ఈ లెవెల్లో సీట్లు వస్తాయని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతంలో ఉనికి కూడా లేదు, 0.5% ఓట్లు ఉన్నాయి 2019లో వచ్చిన ఓటు శాతం. అది 2024కి 8 ఎమ్మెల్యే సీట్ల, ఇన్ని ఎంపీ సీట్ల, అసలు వాళ్ళే షాక్ అవుతున్నారు. సో ఈ దెబ్బకి ఏంటంటే పోటీ చేసిన 10 స్థానాల్లో 8 అంటే వాళ్ళకి 80% స్ట్రైక్ రేటు చాలా చక్కగా కనపడుతుంది. అదే ఒక 40 సీట్లలో పోటీ చేస్తే తక్కువలో తక్కువ ఒక 20, 50% కన్నా మనం నమ్ముకోవచ్చు కదా, 2029లో గట్టిగా అట్లా చేయొచ్చు కదా అనే ఒక కైండ్ ఆఫ్ వేవ్ వచ్చింది వాళ్ళకి. అట్లా రావాలంటే ఆంధ్రప్రదేశ్లో తాము ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఎదగాల్సినటువంటి బాధ్యత కానీ అవసరంగానే ఉంటుంది వాళ్ళకి. అందువల్ల ఎవరిని వాళ్ళు తొక్కాలి? జగన్మోహన్ రెడ్డిని తొక్కాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం 11 ఎమ్మెల్యే సీట్లతో 4 ఎంపీ సీట్లతో విపరీతంగా వీక్గా ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది వైసీపీ పార్టీ. సో ఈ పార్టీని తొక్కితే మనం ఎదగడం గ్యారంటీ అనే ఫీలింగ్ ఆల్రెడీ వచ్చేసారు. మరి ఒక పార్టీని తొక్కాలంటే ఎట్లా? మీకు కేసీఆర్ పార్టీని తొక్కాలనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరి ద్వారా అయినా చీలిక తీసుకోవాలి, హరీష్ రావు కానీ అట్లా పార్టీలో బాగా కీలకంగా ఉండే నెంబర్ 2, 3, 4 టాప్ 5లో ఉండే వ్యక్తుల్లో ఒకళ్ళని పట్టుకొచ్చి చీలిక తీసుకురావాలి. అట్లాగే తెలుగుదేశం పార్టీలో చేయాలంటే అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళని ఉపయోగించుకుని చీలిక తీసుకురావాలి. ప్రస్తుతానికి అవన్నీ అయ్యే పనులు కాదు, గతంలో వాళ్ళు ప్రయత్నించారు, ఏం వర్కౌట్ కాలే. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పెద్దిరెడ్డి ద్వారా రాయలసీమ ప్రాంతంలో ఒక తీవ్రమైన చీలిక, ఎందుకంటే రాయలసీమలో గతంలో విపరీతంగా స్ట్రాంగ్గా ఉండేటువంటి వైసీపీ పార్టీ మొన్న ఎన్నికల్లో బొక్కబోర్ల పడిపోయింది. సో ఆ పార్టీని పెద్దిరెడ్డిని ఉపయోగించి ఖచ్చితంగా చీలిక తీసుకురాగలిగితే మనం ఏపీలో ఎదగడానికి, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న వైసీపీ ఓటు బ్యాంకును మన వైపు తెచ్చుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయని గట్టిగా నమ్ముతున్నారు బీజేపీ పెద్దలు. తద్వారా పెద్దిరెడ్డిని ఉపయోగించుకుని మీరు కేసులో రకంగా బెదిరించడం అనండి, లేకపోతే ఇంకొక రకంగా అనండి, ఏది ఏమైనా కానీ ఆయన వీలైనంత త్వరగా ఆయన బీజేపీలోకి తెచ్చుకోవడానికో లేదా వైసీపీనే రెండు రకాలుగా రెండు విడి భాగాలుగా చీలికలు తీసుకురావాలి, రెండుగా విడిపోయేలాగా ప్లాన్ చేస్తున్నారు బీజేపీ పెద్దలని తెలుస్తుంది. ఇది ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే వైసీపీ తీవ్రంగా కుంగదీస్తుందని మాత్రం చెప్పుకోవచ్చు. వాళ్ళని విడదీసిన తర్వాత తమ వైపు కలుపుకొని మళ్ళీ చంద్రబాబు మీద ప్రతిపక్షంగా బీజేపీ ఎదుగుతుందా, ఎదిగినా నిలబడగలదా, అంత స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారా అనేది చెప్పలేం. కానీ వైసీపీని కుంగదీయడానికి మాత్రం ఈ రకమైనటువంటి ప్లాన్ చాలా గట్టిగా వర్కౌట్ అవుతుంది. ఇది ఇండైరెక్ట్గా చంద్రబాబుకి మంచి చేస్తుందని చెప్పుకోవచ్చు. తాము ఎదగడం కోసం జగన్ని బీజేపీ కనుక తొక్కితే అది చంద్రబాబుకి భారీ ఎత్తున మేలు చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో మీకేమనిపిస్తుంది? వైసీపీని ఇట్లా చీలగొట్టే ప్రయత్నం బీజేపీ చేస్తే అది వర్కౌట్ అవుతుందా, ఎవరికి హెల్ప్ అవుతుంది? కామెంట్ చేయండి.